మనం వినాయకుణ్ణి ఏకదంతుడు అని పిలుస్తాం. అంటే ఒక దంతం మాత్రమే ఉన్నవాడు అని అర్థం. అసలు వినాయకుడి దంతం ఎందుకు విరిగిపోయింది? ఎవరో రాక్షసుడితో యుద్ధం చేసినప్పుడు విరిగిందా? కాదు, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారమైన మహాకోపిష్ఠి అయిన పరశురాముడితో జరిగిన భయంకరమైన యుద్ధంలో వినాయకుడు తన దంతాన్ని పోగొట్టుకున్నాడు. అసలు ఒక పక్క శివుడి కొడుకు వినాయకుడు, మరోపక్క శివుడి శిష్యుడు పరశురాముడు. వీరిద్దరి మధ్య యుద్ధం ఎందుకొచ్చింది? గురుపుత్రుడి మీద శిష్యుడు ఎందుకు గొడ్డలి ఎత్తాడు? ఈ యుద్ధం వెనక ఉన్న అసలు కారణం ఏమిటి? ఈరోజు ఈ వీడియోలో కైలాసం దద్దరిల్లిపోయేలా జరిగిన ఆ మహాసంగ్రామం గురించి, వినాయకుడు ఏకదంతుడిగా మారిన ఆ అద్భుత ఘట్టం గురించి పూసగుచ్చినట్లు తెలుసుకుందాం. పూర్వం పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు దుర్మార్గులైన క్షత్రియులందరినీ సంహరించి భూమండలాన్ని 21 సార్లు చుట్టివచ్చి తన గొడ్డలికి పనిచెప్పాడు. ఆ తర్వాత తన గురువు దైవం అయిన పరమశివుణ్ణి దర్శించుకోవడానికి, ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి కైలాసానికి బయలుదేరాడు. పరశురాముడంటేనే ఆవేశానికి మారుపేరు. ఆయన అడుగువేస్తే భూమి కంపిస్తుంది. అటువంటి పరశురాముడు నేరుగా కైలాస ద్వారం దగ్గరికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి కైలాసంలో పరమశివుడు మరియు పార్వతీదేవి ఏకాంతంగా ఉన్నారు. లోపలికి ఎవరినీ అనుమతించవద్దు అని శివుడు తన చిన్న కొడుకైన వినాయకుడికి ఆజ్ఞాపించాడు. తండ్రమాటే శాసనంగా భావించే వినాయకుడు చేతిలో దండం పట్టుకుని ద్వారం దగ్గర కాపలా కాస్తున్నాడు. అప్పుడే అక్కడికి పరశురాముడు వచ్చాడు. వినాయకుడు పరశురాముడిని అడ్డుకున్నాడు. మహాత్మా, ఆగండి, ఇప్పుడు లోపలికి వెళ్లడానికి ఎవరికీ అనుమతి లేదు. నా తండ్రి విశ్రాంతి తీసుకుంటున్నారు అని వినాయకుడు చాలా మర్యాదగా చెప్పాడు. ఏయ్ బాలుడా, నన్ను ఆపే సాహసం చేస్తావా? నేను ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ పరమశివుడి ప్రియ శిష్యుడిని, పరశురాముడిని. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు నా గురువును చూడవచ్చు. నన్ను అడ్డుకోవడానికి నువ్వెవరు? పక్కకు తప్పుకో అని గద్దించాడు. దానికి వినాయకుడు ఏమాత్రం భయపడకుండా, మీరు ఎవరైనా కావచ్చు, శిష్యుడిని అని మీరే అంటున్నారు. గురు ఆజ్ఞను పాటించడం శిష్యుడి ధర్మం, తండ్రి ఆజ్ఞను పాటించడం కొడుకు ధర్మం. లోపలికి వెళ్లడానికి వీలులేదు అని తేల్చి చెప్పాడు. పరశురాముడు కోపంతో, నువ్వు చిన్నపిల్లవాడివని చూస్తున్నాను, నా గొడ్డలికి పని చెప్పకముందే పారిపో అని హెచ్చరించాడు. యుద్ధం చెయ్యాలనుకుంటే రా, నేను సిద్ధం అని సవాలు విసిరాడు. ఇంకేముంది, కైలాస ద్వారం దగ్గర ప్రళయం మొదలైంది. పరశురాముడు తన ఆయుధాలతో వినాయకుడి మీద దాడి చేశాడు. కాని వినాయకుడు సామాన్యుడా? ప్రథమ పూజలందుకునే దేవుడు. పరశురాముడు వేసిన బాణాలను, అస్త్రాలను వినాయకుడు తన తొండంతో పక్కకు విసిరేస్తున్నాడు. వినాయకుడు ఒక్కసారి తన తొండంతో పరశురాముడిని చుట్టి గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. పరశురాముడు కింద పడ్డాడు. తనన్ను ఒక చిన్న పిల్లవాడు కింద పడేయడం పరశురాముడు జీర్ణించలేకపోయాడు.
అవమాన భారంతో, విపరీతమైన కోపంతో పరశురాముడు తన చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం పరశువు, గొడ్డలిని తీసుకున్నాడు. ఈ గొడ్డలి సామాన్యమైనది కాదు. సాక్షాత్తు పరమశివుడే పరశురాముడికి బహూకరించిన దివ్యాయుధం. అది గురి తప్పదు, దాన్ని ఎవరూ ఆపలేరు. పరశురాముడు ఆ గొడ్డలిని బలంగా వినాయకుడి మీదకు విసిరాడు. ఆ గొడ్డలి మెరుపు వేగంతో వినాయకుడి వైపు దూసుకొస్తోంది. ఆ క్షణంలో వినాయకుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆ వస్తున్న గొడ్డలి తన తండ్రి అయిన శివుడిది. ఒకవేళ ఆ గొడ్డలిని తన బలంతో ఆపేస్తే తండ్రి ఆయుధానికి ఉన్న శక్తిని అవమానించినట్లు అవుతుంది. కాని వినాయకుడికి తన ప్రాణం కంటే తండ్రి గౌరవమే ఎక్కువ. అందుకే ఆ వస్తున్న గొడ్డలిని అడ్డుకోకుండా గౌరవపూర్వకంగా దానికి ఎదురు నిలిచాడు. ఆ గొడ్డలి వచ్చి బలంగా వినాయకుడి ఎడమ దంతానికి తగిలింది. టక్కున శబ్దం వచ్చింది. వినాయకుడి దంతం విరిగి కింద పడింది. రక్తం ధారగా కారుతోంది. ఆ శబ్దానికి కైలాసం మొత్తం ఉలిక్కిపోయింది. లోపల ఉన్న పార్వతీ పరమేశ్వరులు పరుగున బయటకు వచ్చారు. తన ముద్దుల కొడుకు రక్తం మడుగులో ఉండడం, దంతం విరిగిపోవడం చూసిన జగన్మాత పార్వతీదేవికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమె సాత్విక రూపం పోయి భయంకరమైన శక్తిస్వరూపిణిగా మారింది. ఓరి పరశురామ, ఎంత పనిచేశావు? గురుపుత్రుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తావా? నీకు ఆయుధాన్నిచ్చింది లోకరక్షణ కోసం, కాని ఇలా పిల్లల మీద ప్రయోగించడానికి కాదు. ఈ రోజే నిన్ను సంహరిస్తాను అని పార్వతీదేవి పరశురాముణ్ణి చంపడానికి సిద్ధమైంది. అప్పుడు పరశురాముడికి తన తప్పు తెలిసింది. అహంకారంతో కళ్ళు మూసుకుపోయాయని గ్రహించి గజగజ వణికిపోయాడు. వెంటనే పరమశివుడి కాళ్లమీద పడి, మహాదేవా, నన్ను క్షమించండి. అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ఈ ఘాతకం చేశాను. వినాయకుడి భక్తిని పరీక్షించలేక ఓడిపోయాను అని ఏడ్చాడు. అప్పుడు శివుడు పార్వతీదేవిని శాంతింపజేశాడు. దేవీ, శాంతించు. ఇది కేవలం ప్రమాదం కాదు, విధి నిర్ణయం. వినాయకుడు ఈ రోజు నుండి ఏకదంతుడు అనే పేరుతో లోకమంతా పూజించబడతాడు. విరిగిన ఆ దంతంతోనే వినాయకుడు భవిష్యత్తులో మహాభారతం అనే గొప్ప ఇతిహాసాన్ని రచిస్తాడు అని చెప్పాడు. ఆ తర్వాత వినాయకుడు నవ్వుతూ తన విరిగిన దంతాన్ని చేతిలోకి తీసుకున్నాడు. పరశురాముణ్ణి క్షమించి ఆశీర్వదించాడు. అలా ఒక భయంకరమైన యుద్ధం శాంతిగా ముగిసింది. ఈ కథ మనకేం చెప్తోంది? 1. తండ్రి ఆయుధానికి గౌరవం ఇవ్వడం కోసం తన అవయవాన్నే త్యాగం చేసిన వినాయకుడి పితృభక్తి ఎంత గొప్పదో చూడండి. 2. ఎంతటి గొప్పవారైనా సరే అహంకారం మరియు కోపం ఉంటే పతనం కాక తప్పదు అని పరశురాముడి ద్వారా తెలుస్తోంది. వినాయకుడు ఏకదంతుడిగా మారడం వెనుక ఇంతటి త్యాగం ఉంది కాబట్టే మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా ఆయన్ను పూజిస్తాం. ఆ విరిగిన దంతం అసంపూర్ణత్వానికి గుర్తుకాదు, అది త్యాగానికి చిహ్నం. ఈ అద్భుతమైన పురాణగాథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వినాయకుడి భక్తికి, పరశురాముడి పశ్చాత్తాపానికి మీరు ఇచ్చే విలువను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మైథలాజికల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.